సినిమా వాళ్ళు చెప్తున్నారు మేము వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తే వీళ్ళు పైరసీ చేస్తున్నారండి. దీన్ని ఎట్లా చూస్తారండి?
ఎవడండి అటువంటి వందల కోట్లు? బ్లాక్ మనీ ఉన్న ఒక ఎదవలు అందరూ పెట్టుకుంటారు వందలు. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు వీళ్ళందరూ ఉన్నప్పుడు వందల కోట్లు పెట్టారట. వేలు వందలు వేలు ఇలా తీసుకుంటారు. మన స్వదేశంలోనూ స్వయ రాష్ట్రంలోనూ స్టూడియోల్లోనూ తీసేవారు సినిమాలు. ఎంత చక్కగా ఆడేవి. ఇప్పుడేటి సినిమాకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. పెద్ద సౌండ్లు, దబా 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 తలనొప్పి, డబ్బులు ఇచ్చి తలనొప్పి తెచ్చుకోవాలి డబ్బులు ఇచ్చి. ఏటా సినిమా వెళ్ళే వరకు సినిమాకి వెళ్దాం అనిపిస్తుంది, వెళ్ళిన తర్వాత ఎందుకు వెళ్ళావా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సినిమాలు విదేశాలకు వెళ్ళి కోట్లు ఖర్చు పెట్టడం ఎందుకండి? వేస్ట్ కదా. వాళ్ళ కోట్లు ఇవ్వడం ఎందుకండి? నేను మొన్న ఒక విలేకరు వస్తే ఇదే చెప్పాను, ఎందుకంటే కోట్లు ఇవ్వడం. చిన్న చిన్న యాక్టర్లు ఉన్నారు, సుమన్ ఉన్నారు, ఎవరో మన తట్టంపూడి రవి ఎవరో ఉన్నారు, వేణు తట్టంపూడి వేణు ఉన్నారు, సుమన్ ఉన్నారు, తర్వాత రాజశేఖర్ ఉన్నారు.
వేణు.
ఇలాంటి వాళ్ళు పై కొద్దిగా వాళ్ళు వెనక తోసేశారు కదా, ఎందుకు చేయాలి వాళ్ళకి? వీళ్ళకి ఎందుకు డబ్బులు కోట్లు ఇవ్వాలి? వాళ్ళే యాక్ట్ చేయండి, అందరూ యాక్ట్ చేస్తే బాగుంటుంది.